ఒక గ్రామంలో ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడి పాండిత్యం గురించి చాలా దూర దూరాల వరకు కీర్తి వ్యాపించింది. ఒకసారి ఆ దేశపు రాజు అతడిని ఆహ్వానించాడు. చర్చ చివరిలో, అయ్యా, నీవు జ్ఞానివి, విద్యావంతుడివి, కానీ నీ కొడుకు ఇంత మూర్ఖుడేంటి? అతడిని కూడా కాస్త చదివించు. అతడికి బంగారం వెండి మధ్యలో ఏది విలువైనదో కూడా తెలియదు. ఇంతవరకు చెప్పి రాజు పెద్దగా నవ్వాడు. బ్రాహ్మణుడు ఆ మాటలకు చాలా బాధపడ్డాడు. ఇంటికి వచ్చి తన కొడుకుని బంగారం వెండి ఈ రెండిటిలో ఏది విలువైనది అని అడిగాడు. ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా అతడి కొడుకు బంగారం అని సమాధానం చెప్పాడు. నీ సమాధానం సరైనదే, మరి రాజు ఎందుకు అలా అన్నాడు? అందరి ముందు నన్ను ఎందుకు పరిహసించాడు అని చాలా బాధపడ్డాడు. అది విని అతడి కొడుకుకు విషయం మొత్తం అర్థమైంది. తండ్రికి జరిగినదంతా చెప్పడం మొదలుపెట్టాడు. రాజు ఈ ఊరికి దగ్గరలో ఒక సభను నిర్వహించారు. గొప్పగా పేరు పొందిన వారంతా అక్కడ చేరుకున్నారు. ఆ సదస్సు నేను బడికిపోయే దారిలోనే ఉంటుంది. అతడు నన్ను చూడగానే వెంటనే పిలిచి ఒక చేతిలో బంగారు నాణాన్ని, మరో చేతిలో వెండి నాణాన్ని పట్టుకున్నారు. రెంటిలో ఎక్కువ విలువైన దానిని తీసుకో అన్నారు. అప్పుడు నేను వెండి నాణాన్ని తీసుకున్నాను. అందరూ గట్టిగా నవ్వారు. వారికి వినోదం కలిగింది. ఈ విధంగా ప్రతిరోజు జరుగుతూనే వచ్చింది. అది వినగానే, మరి నీవు బంగారు నాణాన్ని ఎందుకు తీసుకోలేదు? జనసభలో నన్ను ఇలా అవమానపాలు ఎందుకు చేశావు అని అనగా బాలుడు నవ్వి తండ్రి చేయి పట్టుకుని ఇంటి లోపలికి తీసుకుని వెళ్ళాడు. అల్మారాలోని ఒక పెట్టుని తెరిచి చూపించాడు. దాని నిండా వెండి నాణాలు ఉన్నాయి. అది చూసి బ్రాహ్మణుడు చాలా ఆశ్చర్యపోయాడు. అప్పుడు అతడి కొడుకు, తండ్రి, ఏ రోజైతే నేను బంగారు నాణాన్ని తీసుకుంటానో అప్పుడు ఈ ఆట పూర్తవుతుంది. ఒకవేళ వారు నన్ను తెలివిలేని వాడిగా భావించి నవ్వితే నవ్వనివ్వండి. నేను వివేకవంతుడిని అని వారికి చూపిస్తే నాకేమిటి లాభం? నేను బ్రాహ్మణ పుత్రుణ్ణి, అందువల్ల తెలివితో పనిచేస్తాను. నిజంగా మూర్ఖుడిని అయితే అది వేరు, మూర్ఖుడిగా భావించబడేది వేరు. బంగారం వంటి అవకాశం కోసం ఎదురుచూడడం కన్నా ప్రతి అవకాశాన్ని బంగారంలా మార్చుకోవడం నయం కదా. ఈ కథను పూర్తిగా విన్నందుకు ధన్యవాదాలు. మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు కనుక మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం మర్చిపోకండి.